వీ కోటలో ఘనంగా శ్రీ కనకదాస జయంతి మహోత్సవం నిర్వహించారు. కనకదాస విగ్రహానికి పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మరియు మంత్రి సవిత అభిషేకం, పూజలు నిర్వహించారు. వేలాది మందితో సాగిన ర్యాలీలో కలశాలతో ఊరేగింపుగా మహిళలు తరలివచ్చారు.
కనకదాస జయంతి మనం నిర్వహించుకుంటా ఉన్నాం. దీన్ని అధికారికంగా నిర్వహించేటువంటి అవకాశం కల్పించింది మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు కనకదాస్ అనేది ఒక కురుబ కులస్తులకే పరిమితమని నేను అనుకోవడంలే. ప్రతి ఒక్కరికి సమాజంలో మంచి నేర్పించి మరి ప్రతి ఒక్కరికి ఆ కనకదాసు గారి కీర్తనల ద్వారా ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చి రాబోయే కాలంలో అందరూ ఆయన ఆశయాలకు అనుగుణంగా నడిచేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు దేశమంతా, మన భారతదేశమంతా ఇచ్చారంటే ఆయన జయంతిని బ్రహ్మాండంగా మనం నిర్వహించుకోవాలా. ప్రతి సంవత్సరం ఆయన ఇచ్చినటువంటి సమాజం మెసేజ్ని మనము మన భవిష్యత్ తరాల వాళ్ళు నిలబెట్టుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మన ప్రాంతంలో కురుబ కులస్తులందరూ కూడా చాలా ఉన్నారు. ఇంతకు మునుపైతే రాజకీయంగా ఈ కులంలో పెద్దగా చైతన్యం లేదు. ఈరోజు రాజకీయంగా, ఆర్థికంగా అందరూ కూడా ఈ కులంలో చైతన్యవంతులయ్యారు. ఈరోజు మీకు కూడా రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా అన్నిట్లో కూడా సమానంగా ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా కూడా మీరు ముందుకు రావాలా. రాబోయే కాలంలో యువకులను ప్రోత్సహించాలా. వాళ్ళకు కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి సహకారం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మీ ప్రజాప్రతినిధిగా నేను ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నా. అది కూడా నేను ఎందుకు మీకు అండగా ఉంటానంటే, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి, అంటే మా ఊరు కెలవాతి, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి మా చుట్టూ ఉండేదంతా కురబ కులస్తులే. నాకు చిన్నప్పుడు మాకు ఎందుకంటే ఇంట్లో తుపాకులు ఎక్కువ, నాకు మూడు ఉన్నాయి, నాకు మా ఇంట్లో ఆరు తుపాకులు లైసెన్స్ తుపాకులు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ఫైరింగ్ చేసేది నాకు చిన్నప్పటి నుంచి పార్వేట్లకు పోయేది అలవాటు. దాన్ని మొట్టమొదటగా నా పదో తరగతి అయిపోయి ఇంటికి వస్తానే మొట్టమొదటగా మా ఇంట్లో తుపాకీ ఎట్లా కాల్చాలని నేర్పించింది వెంకటన్నాయన కురుబ కులస్తుడే. ఇంట్లో మెయింటైన్ చేసేది కూడా వాళ్ళే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు కూడా ఆ కుటుంబాలన్నీ కూడా కలిసే ఉన్నాయి. కలిసే ఈ రోజు దాకా ఇంట్లో మంచి జరగని, చెడ్డ జరగని, ఇంట్లో ఏ కార్యక్రమం జరగని ముందు ఉండి నడిపించేది కూడా ఇంట్లో కురబ కులస్తులే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
శ్రీ భక్త కనకదాస గారి విషయం అందరికీ తెలుసు. మరి అందరి కులాల్ని కలుపుకొని సంఘటితంగా బడుగుల కోసం పోరాటం చేసిన వ్యక్తి, గొప్ప కీర్తనలు పాడిన వ్యక్తి, అణగారిన జాతుల కోసం స్వయాన దేవుడే ప్రత్యక్షమైనారంటే మన కనకదాసు గురించి, కనకదాసు గారి గురించి, భక్తి గురించి, ఆయనకున్న ఆశయాల గురించి కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి ఈ రోజు మనం భక్త కనకదాసు గారి జయంతి చేసుకుంటున్నాం. మరి ఆయన ఆశయాలను కూడా మనం కొనసాగించాలి, అందరితోనూ కలుపుకొని పోవాలి. మనం అన్ని రంగాల్లోనూ బాగుండాలంటే మనకు ముఖ్యంగా ఏం కావాలి? ఏం కావాలి? విద్య కావాలి. విద్య తర్వాత ఐక్యతంగా ఉండాలి. ప్రతి ఒక్కరిని విద్యావంతులు చేసుకోవాలి. మరి నిజంగానే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇందాకే అమరన్న చెప్పినట్లు బడుగు బలహీన వర్గాల్ని, బడుగు బలహీన వర్గాల్లో మనము ఒక భాగమైన కురుబుల్ని గుర్తించిందే అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే మరి కురుబులు ఉన్నారు, వీళ్ళు అడవుల్లో గుట్టనక చెట్టనక పుట్టనక గొర్రెలు మేపుకుంటూ కుటుంబాలకు దూరంగా జీవనం సాగిస్తుంటారు. నీతి నిజాయితీకి మారుపేరు వారు, నిబద్ధతకి మారుపేరు. ఒకరి జోలికి పోరు, వాళ్ళంతకు వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. వారిని కూడా రాజకీయంగా చైతన్యవంతులు చేయాలని అన్న నందమూరి తారక రామారావు గారు, మా తండ్రి అయిన రామచంద్రారెడ్డి గారు పూల వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. మరి అప్పటికి ఆయన సర్పంచ్. మరి ఆయనను గుర్తించి రాయలసీమలో కురుబులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకు కూడా రా మరి అసెంబ్లీలో అవకాశం కల్పించాలి అని ఆ రోజు అసెంబ్లీకి పంపారు. ఎమ్మెల్యేనే గొప్ప అనుకున్నాం, ఎమ్మెల్యేనే మన కులంలో మరి గొప్ప అనుకున్నాం. కానీ పద్నాలుగు శాఖలకు పనిచేసిన ఏకైక కులం ఏది అంటే అది కురుబ కులం అన్న నందమూరి తారక రామారావు గారు మనకు అవకాశం కల్పించారు. తెలుగు రాష్ట్రాల్లో పద్నాలుగు శాఖలుగా పనిచేసింది ఒక్క కురుబ రామచంద్రారెడ్డి గారు అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నారు.